నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు బెల్లి శ్రీని గారితో hfavulu గురించి తెలుసుకుందాం. ఎలా చేస్తున్నారో, ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. గ్రామం గౌండ్లగూడెం, మండలం యాచారం, రంగారెడ్డి డిస్టిక్. నమస్తే, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అన్న.
ఐసం బాగుందా?
మంచిగానే ఉందన్న, మంచిగానే ఉంది.
మంచిగా. ఎన్ని ఉన్నాయి ఆవులు?
14 ఉంటాయన్న.
14. ఎన్ని ఇస్తున్నాయి పాలు?
అన్న ఈ ఆవు ప్రస్తుతం పూటకు 9 లీటర్ ఇస్తుందన్న. మనం 84,000కు తీసుకొచ్చినాం. ఎడమాలు సంతలో తీసుకొచ్చి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు.
ఫస్ట్ ఏమైనా తెచ్చినాం, మన దగ్గరకు వచ్చినాక 2 ఈతలు అయింది. ఇది నిన్న మొన్న తెచ్చినామన్నా, 62,000కు తెచ్చినాము. పూటకు 6 లీటర్ ఇస్తుంది. కొత్త కపిలావ్ అని కొత్తగా వచ్చిందని తెచ్చినాము. మన దొడ్లో ఇదే ఫస్ట్ కపిలావ్ అని.
ఆహా.
ఇది నా దొడ్లో పుట్టింది అన్న, మా అత్తగారు ఇచ్చిన ఆవుకు పుట్టింది. ఇది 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 ఇట్లా మా అత్తగారు ఇచ్చిన ఆవుకే పుట్టింది. ఇది తెచ్చిన మనకు 1,50,000 పడ్డదన్న.
ఎంత ఇస్తాయి?
ఇప్పుడు ప్రస్తుతం ఈయన వారం రోజులు అవుతుంది. ఇది మనకి ఇప్పుడు 10 లీటర్ ఇస్తుంది అన్న పూటకు వచ్చేసి. వారం రోజులు అవుతుంది ఈయన 10 లీటర్ ఇస్తుంది పూటకు. అంటే 2 పూటలు కలిసి 20 లీటర్ ఇస్తుంది. ఇది వచ్చేసి ఇప్పుడు సుడితోటి ఉందన్న. మనకు లోన్లో వచ్చింది ఆవు. ఇది మనకు వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో ఈత ఇప్పుడు ఇంతే. ఇప్పుడు కట్టింది. ప్రస్తుతం ఇప్పుడు 4-4 లీటర్ ఇస్తుంది. ఈయనప్పుడు 10-10 ఇచ్చింది, ఇప్పుడు 4-4 లీటర్ ఇస్తుంది. అట్లా ఇది ఇప్పుడు 94,000 పడ్డదన్న, 94,000 పడ్డది.
ఎంత తీసుకురు?
ఇది ఆమన్గల్ కాడ కొనుక్కొచ్చినాం అన్న, ఆమన్గల్లో కొనుక్కొచ్చినాం, షెడ్లో కొనుక్కొచ్చినాం. ఇది మనకు 62,000 పడ్డదన్న. 2 సంవత్సరాలు తెచ్చి దీన్ని కలిపి 1,20,000కు తెచ్చినాం. ఈ రెండు కలిపి అది మనకు పూటకు 9-9 ఇచ్చింది అన్న పూటకు. ఇది 6-6 ఇచ్చింది. ఇది వచ్చేసి మా ఇంట్లో పుట్టింది అన్న. ఇది గిట్లా మా అత్తగారు ఆవు పుట్టింది ఇది గిట్లా. ఇది రెండు వచ్చేసి నిన్న మొన్న కొనుక్కొచ్చిన మన 94,000 పడ్డాయి రెండు కలిపి. సుడితోటి ఉన్నాయి, 3 నెలల సుడితోటి ఉన్నాయి. ఇక మెయిన్ ఇదే అన్న మాకు మనకి ఇన్ని ఆవులు చేసిందంటే ఇదే ఆవు.
అంటే చెక్ చేయించి తెచ్చిరా?
ఇదే ఆవు మాకు ఇన్ని ఆవులు తయారు చేసిందంటే మా అత్తగారు ఇచ్చారు, అన్నం కొట్టించారు, ఒక పేయ దూడని కొట్టించారు. ఇప్పుడు 10 ఈతల ఆవు నా దగ్గర. ఇది పాలు మంచిగా ఇస్తుంది, పూటకు 8 లీటర్ ఇస్తుంది. కానీ ఇప్పుడు మన దగ్గర దీని సంపత్తి 6 ఆవులు ఉన్నాయి. 8 దూలు ఉండే, 2 అమ్మిన 6 ఆవులు ఉన్నాయి. ఇక ఈ దూడ గిట్ల దాందే అన్న, ఈ దూడే అవతల ఉన్న దూడ గిట్ల దాందే. ఇది మన కేసీఆర్ ఇచ్చిన గొర్రె ఇస్తే దాన్ని అమ్ముకొని ఆవును తెచ్చుకున్నాం.
ఆహా.
ఇది మనకు 10 లీటర్ల దాకా ఇచ్చింది పూటకు.
ఎంత తీసుకున్నారు?
అప్పుడు 62,000కు తీసుకున్నాం అన్న.
ఆహా.
కేసీఆర్ గొర్రె వస్తే అమ్ముకున్నాం, ఇబ్బంది అవుతుందని ఇది తెచ్చుకున్నాం.
అంతే. అది ఇది వచ్చేసి మనం కొంచెం లాస్ అయినా మన దీని మీద 1,54,000 తీసుకున్నాం. ఆయన మాయపడలేదు, మాయపడ్డదని మనకు ఇచ్చేసిండు. మనకు వచ్చినాక ఒక వారం రోజుల దాకా 10-10 లీటర్ ఇచ్చింది, 12 దాకా ఇట్లా ఇచ్చింది. తర్వాత సుస్థ అయింది మాయపడక. జ్వరం వచ్చేసి వీక్నెస్ అయ్యి కింద పడిపోతే మనం ఒక 30,000 దాకా ఖర్చు పెట్టినాం ట్రీట్మెంట్ల కోసం అని. కానీ లేచి బతికింది. కానీ మన ప్రస్తుతం ఏమి ఇస్తలేరని నిన్న మొన్న కట్టింది. సంవత్సరం అయితే 8 నెలలు అవుతుంది తెచ్చి అట్లా. ఇప్పుడు ప్రస్తుతం అయితే 2-3 లీటర్ ఇస్తుంది. ఇప్పుడు కట్టింది. తర్వాత మనం సొమ్ముని పడ్డది అంతేగాని లాస్ అయిన దీని మీద మనం అంతేగాని మనమైతే హ్యాపీ అన్న ఆవుల మీద మంచిగానే ఉన్నాం, ఏమి ఇబ్బంది లేకుండా హ్యాపీగా సాగుతుంది అంతే మన సంసారం. దీని మీద ఒక ప్లాట్ తీసుకున్నాం, ఒక 220 గజాలు పెట్టి ప్లాట్ తీసుకున్నాం. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాం అని అప్పులు గిప్పులు ఏం లేకుండా మంచిగా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం 30 అవుతున్నాయి.
30 ఇస్తున్నాయి పాలు.
30 అవుతున్నాయి, పూటకు 30 అవుతున్నాయి, 2 పూటలు 60 అవుతున్నాయి.
పూటకు 30, 2 పూటలు 60.
60 లీటర్ 36 నుంచి 40 వరకు పడుతున్నాయి.
ఎంత పడుతుంది లీటర్? 36 నుంచి 40,
40 వరకు ప్రస్తుతం అయితే 36 పడుతున్నాయి ఇప్పుడు.
36 పడుతుంది.
ఇదివరకు 40 పడ్డాయి, 42 గిట్ల పడ్డాయి. ఇప్పుడే రేటు తగ్గింది కాబట్టి, చలికాలం కదా, రేటు తగ్గింది కాబట్టి.
దానా ఏమిస్తారు?
దానా ఇప్పుడు మనం కొబ్బరి పెట్టు, పత్తి పెట్టు, కొంచెం బీడి దానా వేస్తాం, మిల్లుతాడు 4 వాడు.
ఎంత వేస్తారు ఒక్కొక్క ఆవుకు?
ఒక్కొక్క ఆవుకు వచ్చేసి మనం మిల్కును బట్టి వేస్తాం మనం. ఇప్పుడు మ్యాక్సిమం మనం 3 నుంచి పైన ఇచ్చేదానికి 2 కిలోలు వేస్తాం.
మిల్క్ అంటే
10 లీటర్ ఇచ్చేదానికి పూటకు వచ్చేసి ఒక 5 కిలోలు 4 కిలోలు అట్లా వేస్తాం.
మిల్క్ని బట్టి దానా వేస్తారు.
మిల్కును బట్టి దాన వేస్తాం.
అన్ని మిక్స్డ్ వేస్తారా దేని దానికి?
అన్నీ మిక్స్డ్ నైట్ నానబెట్టుకుంటాం. కొత్తగా తెచ్చిన సురభిదానం వచ్చింది, కొత్తగా తెచ్చినాము. 2 ఇవి దీంతో 3 బకెట్లు వేస్తాం మనం. 5 కేజీల బకెట్ అది, 3 బకెట్లు వేస్తాం. ఇళ్ళకని మక్కపిండి ఉంది, మక్కపిండి ఒక 3 బకెట్లు వేస్తాం అన్న. ఇది 3 అది 3 వేసి నానబెట్టేస్తాం అన్న. ఇప్పుడు నేను డైలీ పత్తి పిట్టు ప్లస్ మిల్లుతాడు వాడేది. నిన్న బంద్ ఉండి తేలేకపోయినాము, ప్రస్తుతం నిన్ననే అయిపోయింది అది, తేలేకపోయినాం, రేపు తెస్తాం. ఇది మూడు బకెట్లు వేస్తాం అన్న. ఇది కాలుష్యం 5,700 రూపాయలు పడింది, నిన్ననే వచ్చింది క్యాను. ఇదివరకు ఉండగానే అయిపోయింది, అయిపోయినాక నిన్న వచ్చింది ఇది. మిల్లర్ మిక్చరు ఇది మిల్లర్ మిక్చర్ ఇట్లా ఇది వాడతాం మనం. దీనివల్ల మనకు మంచి బెనిఫిట్ ఉందా, ఆవులకు ఇబ్బంది లేకుండా మంచిగా ఉన్నాయి, ఆవులు మాత్రం మంచిగా ఉన్నాయి.
కాలుష్యం ఎట్లా కలుపుతారు?
కాలుష్యం పొద్దున్నే దానాలు వేసినప్పుడు కలుపుతాం మనం. మనకు 6 ఆవులకు వచ్చేసి మనం చాయ్ గ్లాస్ తోటి 6 గ్లాసులు పోస్తాం. దేని దాన అంత సపరేట్ సపరేట్ చేసినాక దేని గ్లాసు దాన్ని పోసేస్తాం. మూత ఇస్తారు అలా 100 mlది, ఆ మూత ద్వారా దేని దాన దాన్ని పోసేసి దాన వేసేస్తాం.
అంటే ఆవుకు 100 గ్రాముల?
ఆవు 100 గ్రాములు, మిల్లర్ మిక్చరు 50 గ్రాములు.
అంటే ప్రతిరోజు పెడతావా?
మిల్లర్ మిక్చర్ ప్రతిరోజు వేస్తాము. కాలుష్యం 2 నెలలకు 10 రోజులు వాడతాం.
2 నెలలకు 10 రోజులు వాడతావు. ఎన్ని రోజులకు ఒకసారి?
అయితే ఈ మధ్యలో మనం ఏం చేస్తాం, సోడా, వామ, ఇది ఆవాలు, జీలకర్ర, ఈ అల్లం ఎల్లిగడ్డ, ఈ బెల్లం అన్ని పొడి పట్టుకొని వారానికి 2 రోజులు వాడతాం మనం.
అది వారానికి 2 వాడతాం. రెగ్యులర్ మిల్లర్ మిక్చర్ వాడతాం. 2 నెలలకు 10 రోజులు కాల్షియం వాడతాం.
Mineral mixture.
Miller mixture regular వాడతాం. మిల్లర్ మిక్చర్ రెగ్యులర్ వాడతాం.
ఎంత వేస్తారు?
అగ్గిపెట్టె మూత అంటే 100 గ్రాము, 50 గ్రాములు వేస్తాం ఒక ఆవుకు వచ్చేసి.
ఒక ఆవుకు.
ఒక ఆవుకు వచ్చి 50 గ్రాములు అట్లా వేస్తాం. అది వామ పొడి గిట్లా వారానికి 2 రోజులు వాడతాము. అది 100 గ్రాములు వేస్తాం ఒక ఆవుకు వచ్చేసి దానాల. అది వారానికి 2 రోజులే వాడతాం, ఎక్కువ వాడం. ఈ కాల్షియం వచ్చేసి 2 నెలలకు 10 రోజులు వాడతాం కంటిన్యూషన్.
ఓకే ఓకే.
అట్లా పొద్దున్నే కలిపి వేస్తాం అన్నిటికీ. నైట్ వాటర్ తోటి దాన్ని నానబెట్టేస్తాం డ్రమ్లో.
ఆహా. ఎన్ని రోజులు ఇస్తుంది పాలు?
మనకు వచ్చేసి 10 నెలలు ఇస్తాయి అన్న.
10 నెలలు.
10 నెలలు ఇస్తే 2 నెలలు గ్యాప్ ఉంటుంది.
2 నెలలు గ్యాప్ ఉంటాయి.
ఈయన 3 నెలలకు 2 నెలలకు కడతాయి. 2 నెలలకు ఈయన తన్న దాకా పాలు ఇస్తాయి,
ఈయన 2-3 నెలలకు కడతాయి.
కడతాయి.
ఎక్కడ మీకు కోడేనా?
కోడి ఇదివరకు ఉండే అని ఇప్పుడు తీసేసినాం, ఇప్పుడు సెమన్ వేపిస్తున్నాం.
చెమన వేస్తారు. చెమన అయితే బాగుందా, కోడ అయితే బాగుందా?
కోడి అయితేనే బెనిఫిట్ అన్న. సెమన్ అయితే మళ్ళీ టైంకు రాడు, ఇక రాకుండా మళ్ళీ మనం గుర్తుపట్టలేము దాన్ని. ఇక కోడే ఉంటే మనం మ్యాక్సిమం ఒక 2 గంటలు ఇచ్చినా కానీ మనం చూస్తుంది అదే, ఇక మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు దాని గురించి. ఏదైతే వస్తే దాని మీద వాడుతుంది అది.
మీరు పాలు కొనుక్కొచ్చినప్పుడు పాలు ఇచ్చేది ఎట్లా గుర్తించి తెలుస్తారు?
ఇక మనం అక్కడికి వెళ్ళినప్పుడు చెక్ చేస్తాం కదా నావుని, చూస్తాం మనం ఖచ్చితంగా దాని పొల్యూషన్ ఎట్లుంది, పొదుగు ఎట్లుంది, అడ్డర్ ఎట్లుంది, మన దగ్గర తట్టుకుంటుందా తట్టుకోదా అనేది చెక్ చేస్తాం.
చెక్ చేస్తారా?
కానీ కొన్ని అల్లగిట్ల కొన్ని ఉంటాయి అన్న, ఇక్కడికి వచ్చినాక వాతావరణం పడదు, వాటర్ పడదు, అట్లాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి గిట్లా మనం కొన్ని ఉంటాయి, కొన్ని ఇబ్బందులతోటి చనిపోతాయి గిట్లా. మన గిట్లా 2 చనిపోయినాయి గిట్లా, 2 చనిపోయినాయి గిట్లా మన దగ్గర గిట్లా.
చనిపోయినా?
ఇంకా అప్పటికంచి గిట్లా మనం మంచిగానే ఇప్పటికైతే మంచిగానే చూస్తున్నాం ఆవులను అయితే.
అంటే మీరే చేస్తారా ఇంకెవరైనా?
మేమే చేస్తాం, నేను మా మిస్సెస్ ఇద్దరం చేసుకుంటాం, వర్కర్ ఏం లేరు, మన ఇద్దరమే చేస్తాం.
మొత్తం ఇప్పుడు 30 అంటున్నా, అన్నీ ఒక్కసారి ఇచ్చినప్పుడు ఎంత వస్తాయి?
ఒకసారి ఇచ్చినప్పుడు మనకు అయినాయి 100 110 లీటర్ దాకా అయినాయి.
100 110 దాకా అయినాయి.
అయినాయి 2 పూటలు కలిపి. ఇప్పుడు 30 30 60 అవుతున్నాయి.
30 30 60 అవుతున్నాయి. షెడ్డు ఎప్పుడు వేసిర్రు?
షెడ్ వేసి 4 సంవత్సరాలు అవుతుందా?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు అవుతుంది.
ఎంత అయింది ఖర్చు?
2.5 లక్షలు అయినాయి.
2.5 లక్షలు. మొత్తం ఎంత పెట్టిర్రు షెడ్డు ఆవులు?
మొత్తం 20 లక్షల దాకా పెట్టినాను. షెడ్ వచ్చి, అడుగున మ్యాట్లు వచ్చి, కరెంటు డీడీ మీటర్ వచ్చి, కుట్టు మిషన్ వచ్చి, సొప్ప కోసే మిషన్ వచ్చి, అన్నిట్లు కలిసి 20 లక్షల దాకా పెట్టిన.
20 లక్షలు. అప్పుడు కొన్ని 20 లక్షల వరకు.
అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఒక్కసారి ఏం పెట్టలేదు 20 లక్షలు. ఇక అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని పెట్టుకుంటూ వచ్చినాం.
మ్యాట్లు దేనికి వేస్తారు?
ఇప్పుడు బెడ్ అయితేనేమో పడుకుని లేచినప్పుడు మొక్కలు ఉతుకపోతాయి అన్న, ఉతుకపోయి అవి పుండ్లు అవి సీములు పట్టి అంత ఇబ్బంది అవుతాయి, పడుకొని లేవలేకపోతాయి అనమాట. ఈ మ్యాట్ అంటే ఏమంటే మెత్తగా ఉంటుంది, బెడ్ తాకదు కదా, హ్యాపీగా వండుకుంటుంది ఆవు తిని. లేచినప్పుడు గిట్లా మ్యాట్ ఉతుకపోదు కదా, మోకాళ్ళు ఉతుకపోవు, మోకాళ్ళ మీద పుండ్లు అవుతాయి, ఆ ఉతుకపోయి బెడ్ అయితే ఉతుకపోయి. ఇప్పుడు దానివల్ల మ్యాట్ల వల్ల మొక్కలు ఒత్తుకోపోవు, పుండ్లు కావు, ఆవులకు కాళ్ళు నొప్పులు గిట్ల ఉండవు.
ఎన్ని మ్యాట్లు తెచ్చిర్రు?
15 మ్యాట్లు తెచ్చినా మనం.
15 మ్యాట్లు తెచ్చిరా?
ఒకసారి 10 తెచ్చిన, ఒకసారి 5 తెచ్చిన.
ఎంత ఎంత అయింది?
ఒకదానికి వచ్చేసి 3150 రూపాయలు వచ్చిందన్న ట్రాన్స్పోర్ట్ తోటి.
3150 రూపాయలు. ఆహా.
పీస్ వచ్చేసి 4 4 ఫీట్లు ఉంటుంది అన్న, అటు పొడుగు వచ్చేసి 6 ఫీట్లు ఉంటుంది. ఒక పక్క వచ్చేసి మనకు 9 మ్యాట్లు పడతాయి అన్న. 40 ఫీట్ల సెట్ ఇది. 9 మ్యాట్లు వస్తాయి ఒక సైడ్న. మనం ముందరికి వెనుక జరగకుండా హోళ్ళు ఉంటాయి, హోళ్ళు వస్తాయి, దానికి మొలలు కొట్టినాము ఇక్కడ కింది మీద జరపకుండా.
ఇక్కడ 40 ఫీట్ల పొడుగు లేనట్టుందిగా.
ఇక్కడ షెడ్ 40 ఉంటుంది కానీ ఇటు సైడ్ 6 వేసినాం అన్న, మిగతాది వేయలేదు. మిగతాది వేయాలి. ఇంకా 3 పీసులు పడతాయి అన్న ఇవతల, ఇంకా 3 పీసులు తేలే. ప్రస్తుతం నేను ఒకసారి 10 ఒకసారి 5 తెచ్చిన, 15 పీసులు వేసినాం. అటు సైడ్ 9 ఉన్నాయి, ఇటు సైడ్ 6 ఉన్నాయి.
6 మ్యాట్ల మీద ఎన్ని ఆవులు పడతాయి?
6 మ్యాట్ల మీద వచ్చేసి 6 ఆవులు పడతాయి అన్న.
6 ఆవులు.
6 ఆవులు. ఒక మ్యాట్కి వచ్చేసి ఒక ఆవు, ఒక ఆవుకు వచ్చేసి మనకు ఒక మ్యాట్ కాడ ఒక కొండి ఉంటుంది అన్న.
మ్యాట్కు ఒక ఆవు. ఆహా.
ఒక మ్యాట్కి వచ్చేసి ఒక కొండి స్టేటు 4 ఫీట్లలో ఒక ఆవు ఉంటుంది ఖచ్చితంగా.
ఆహా. ఆహా.
మనం కొండ్లు పెట్టించింది గిట్ట 4 ఫీట్లకు ఒకటే పెట్టించుకున్నాం. ఒక కొండికి ఒక ఆవును కట్టేసుకుంటాం. 6 మ్యాట్లకు వచ్చేసి 6 ఆవులు వస్తాయి. అటు సైడ్ 9 ఉన్నాయి, 9 ఆవులు. ఒక పీస్ వచ్చేసి పొడుగు 6 ఫీట్లు ఉంటుంది, అడ్డం 4 ఫీట్లు వస్తుంది.
ఎక్కడ తెచ్చిర్రు?
ఈ మనం ఇది కందుకూరు అవతల, అదేంది కందుకూరు అవతల తెచ్చి సర్దార్ నగర్ కాడ తెచ్చినాం మనం.
సర్దార్ నగర్ కాడ తెచ్చినారు.
మంచిగా ఉన్నాయి మ్యాట్లు గిట్ల మస్తు మనకు మంచిగా అదైంది, మంచిగా ఉన్నాయి.
మ్యాట్లు తెచ్చినప్పటి నుంచి మంచిగా ఉందా?
అది కూడా కాళ్ళ నొప్పులతో లేవకపోయేది ఆవులు, కొంచెం ఇబ్బంది పడేది, సంకవాపులు వచ్చేది. అట్లాంటివి లేవు.
మ్యాట్లు వేసినా కానీ సంకబాబులు పోయినాయి.
సంకవాపులు ఎందుకు వాటర్ అంటే కిందికి వెళ్ళిపోతుంది కదా, వీక్నెస్ ఎప్పుడు ఆరిపోతుంది ఎంబటే. ఫ్యాన్లు వేసిన 10 నిమిషాల్లో ఆరిపోతుంది వాటర్. వాటర్ ఆరిపోయి సంకలు గిట్ల వాపులు రావు.
ఫ్యాన్లు గిన వేస్తారా?
ఫ్యాన్లు గిట్ల వేస్తాను.
ఫ్యాన్లు వేయడం వల్ల ఏమైనా ఎక్కువ పాలిస్తే
ఏం లేదు, ఎండాకాలం ఉబ్బరం ఉంటుంది కానీ ఉబ్బరానికి ఉబ్బరియకుండా ఫ్యాన్లు వేస్తాం.
ఆవుకు ఉబ్బరియకుండా.
ఇది పాకలరన వచ్చేసి ఇది మనం ఎండాకాలం మోటార్ ఆన్ చేస్తామన్నా ఇళ్ళకించి మంకూరు టైప్లో కురుస్తుంది మొత్తం లోపల మంకూరు కిందికి వచ్చేస్తాయి ఇట్లా.
కిందంగనా పైనంగనా? ఇట్నే ఉంచుతారా?
ఇట్లే ఉంటాయన్న. ఇగో ఇళ్ళకించి మంకూరు టైప్లో వచ్చేస్తుంది. ఇదేమో స్ప్రింక్లర్స్ పైన రేకుల మీద ఫిట్ చేసుకుంటాం, వాటర్ పడనీక కూల్గా ఉండనీక.
ఆవుల మీద పడతాయి.
ఈ ఫ్యాన్లు వేసేసి చుట్టుముట్టు ఆ పరద దింపేస్తాం, గ్రీన్ పరద. ఆ గ్రీన్ పరద కిందికి వేసేసి ఫ్యాన్లు వేసి వాటర్ ఆన్ చేస్తే ఎండాకాలం మొత్తం మనకు కూల్గా ఉంటుందన్న. మొత్తం కూలు వచ్చేస్తుంది వాటర్ తోటి మొత్తం మన ఏసీలో ఉన్నట్టు ఉంటాయి అన్న ఎండాకాలం మొత్తం.
ఆహా.
మనం ఉబ్బరాన్ని గట్టేయకుండా ఉంచుతాం.
ఆహా.
ఇక మనం ఎండాకాలం ఫ్యాన్లు రన్నింగ్, మనం డీడీ కట్టుకున్నాం. మనం ఒకవేళ 20,000 ఖర్చు వచ్చింది, మీటర్ గీటర్ అంత తెచ్చినాం మనం కుట్టు మిషన్కి కరెంటుకి ఇబ్బంది లేకుండా. కరెంటు వాళ్ళు నన్ను తిప్పలు పెట్టారు. మ్యాక్సిమం ఒకసారి 20,000 రూపాయలు దండగా గిట్లా కట్టిన. ఈ దండగలు వద్దని చెప్పి డీడీ గిట్లా తీసుకున్నాం, ప్రైవేటు డీడీ తీసుకొని మనం మీటర్ గిట్లా ఫిట్ చేయించుకున్నాం. నెలకు మనకు 1000 రూపాయల దాకా బిల్లు వస్తుంది.
అట్లా చలికాలం అయితే చుట్టుముట్టు పడద ఉంది, పడద దింపేస్తాం నైట్లో.
కడుగుతారా రోజు?
దగ్గర పొద్దున్నే 4 గంటలకు వస్తా ఇక్కడికి నేను. 4 గంటలకు వచ్చి 4 గంటల నుంచి ఫస్ట్ వచ్చి పెండ తీసేస్తాం. పెండ తీసేసిన తర్వాత వాటర్ మొత్తం ఫ్రెష్ గడిగేస్తాం. అప్పుడే మ్యాట్లు, షెడ్డు, ఆవులను మొత్తం కడుగుతాం. తర్వాత దానేసి తర్వాత పాలు తీసుకుంటాం.
పాలు తీసుకోవడం. గడ్డి ఏమేస్తారు?
సూపర్ నేపియర్ ఉందన్న, జొన్న సొప్ప ఉంది, రెండు మిక్సింగ్ చేసి పడతాం. ఉదయం మేము పాలు తీసుకోగానే ఉరగడ్డ వేస్తాం కొంచెం, ఒక గంట సేపు అట్లా ఇప్పుతాం బయటికి ఉరగడ్డేసి. అట్లా ఇప్పిన తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు కుట్టు పోస్తాం. తర్వాత నీళ్ళు ఆపి సాయంత్రం పాలు పిండిన తర్వాత మళ్ళీ కుట్టు పోస్తాం. రెండు పూటలు కుట్టు, ఒక పూట ఉరగడ్డి. ఒక గంట సేపు అట్లా ఇప్పుతాం అంతే. గంట సేపు అట్లా మేపుకొస్తాం, అంటే ఉట్లా తిరగటానికి కాళ్ళు జర రిలీఫ్.
ఆవులు చేసుకోవడం వల్ల ఎట్లా ఉంది?
మంచిగా ఉందన్న. నేను ఇదివరకు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా, లారీ నడిపిన, ట్రాక్టర్ ఇట్లా నడిపిన, లారీ ఇట్లా నడిపిన, నాకు సొంతం ట్రాక్టర్ ఇట్లా ఉంది. లారీ గిట్లా ఓన్గా నడుపుకునేది. కొంచెం ఇక ఫీల్డ్ మంచిగా లేదని ఈ ఫీల్డ్కి వచ్చేసినాం. బాగుందన్న, మనకు బాగుంది. కానీ ఇళ్ళ గిట్ల కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది అన్న. దేంట్లోనైనా కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. మనం కష్టం వేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. హాయిగా నాకేమొద్దు, నేను వర్కర్ని పెడతా తిరుగుతా అంటే మాత్రం మనకు మిగిలేదు మాత్రం ఏమి ఉండదు. ఇలా మనకు వచ్చేది నెలకు లక్ష వస్తుంది, 50 వచ్చినా కానీ 40,000 దానికే పోతాయి, 20,000 వర్కర్ ఖర్చు, మనకేం మిగులుతుంది? అలా ఏం మిగలదు. ఇక ఓన్గా తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఇద్దరికి 40-50 వేలు మిగులుతాయి నెలకు వచ్చేసి ఖర్చులు పోను.
మీకు ఎంత వస్తాయి ఖర్చులు పోను? ఎప్పుడు అంతే మిగులుతాయా, తక్కువ ఎక్కువ?
ఒకసారి తక్కువ మిగులుతాయి, ఒకసారి ఎక్కువ మిగులుతాయి అన్న. మనకు ఓ రోజు లక్ష మిగిలిన రోజు ఇట్లా ఉంది. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఇక ఎంత తక్కువ అయినా కానీ 40,000 అయితే ఖచ్చితంగా వస్తాయి ఇద్దరి పేరు మీద. మ్యాక్సిమం 40,000 అయితే వస్తాయి మనకు.
ఇద్దరు చేసుకుంటే 40,000 5 వస్తాయి.
40,000 వస్తాయి మ్యాక్సిమం, ఏ రోజు లేదనకుండా నెలకు వచ్చేసి 40,000 వస్తాయి అన్ని ఖర్చులు పోను.
మ్యాక్సిమం ఏ రోజు లేదు అనుకుంటా.
ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా కవరప్ అవుతాయి కానీ కవరప్ అవుతాయి, ఎక్కువ రొటేషన్ అవుతుంది ఇక మనకు అంతే.
ఎక్కువ ఉన్నప్పుడు కవర్ అప్ అవుతాయి. ఒకసారి తక్కువ ఎక్కువ పాలను బట్టి.
ఇక మనం ఎక్కువ ఉన్నాయని ముడిచేది లేదు, తక్కువ అని బాధపడేది లేదు. మనం చేసుకోవడం వల్ల అయితే ఇబ్బంది అయితే ఏం లేదన్న, మంచిగా ఉంది, హ్యాపీగా ఉన్నాం. మన పిల్లలు కూడా మంచిగా చేసుకుంటాం, హ్యాపీగా ఉంది. మనం ఒకరి మీద బాధపడలేదు. నేను ఇంట్లో ఎప్పుడైనా బయట కిరాయిలు పోతా ట్రాక్టర్ తీసుకొని, అట్లా అట్లా పోయి ఇట్లా దగ్గర ఏమన్నా దొరికితే పోతా, దున్నుతాం. అవి దానిలకు దాని దీనికి అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం.
ఈ ఆవులైనా ఇంకేమైనా పంటలు పండిస్తారా?
వరి వేస్తాను, వరి వేస్తాం, జొన్నలు గిట్ల వేస్తాం అప్పుడు ఎండాకాలంలో, వర్షాకాలం జొన్న వేస్తాం.
వరేస్తారు.
ఇప్పుడు సొప్పు వస్తుంది, కొన్ని జొన్నలు గిట్ల మనం తింటాం గిట్ల వస్తాయి, దాంట్లో గిట్ల కావాలి కదా, పిండి పట్టిస్తాం, దాంట్లో గిట్ల జొన్న పిండి గిట్ల పెడతాం.
అవును. జొన్న పిండి కలిపి పెడతారు. ఇప్పుడు ఏ దాని వేయడం వల్ల పాలు బాగిస్తున్నాయి?
ఇక దాన అంటే అన్న మనం పత్తి పిట్టు మిల్లు తవుడు అయితే బెస్ట్, వేరేది ఏం లేకుండా. మిల్లు తవుడు పత్తి పిట్టు ఏంటంటే పత్తి పిట్టు ఫ్యాడ్ వస్తుంది, మిల్లు తవుడు మంచిగా వాటర్ తాగుతాయి, ప్లస్ ఆవు గిట్ట నులుపుకొచ్చేస్తుంది, నులుపుకొస్తుంది, నూనె సమరం ఉంటుంది కాబట్టి ఈ రెండే బెస్ట్.
అవును, వస్తుంది.
ఇక అవన్నీ ఇక అన్నీ పాడాలంటే ఇక వాళ్ళు వాడుతారు వీళ్ళు వాడుతారు వాడవలసిందే. కానీ మనకు తెలిసినంత వరకు అయితే మిల్లు తవుడు పత్తి పిట్ట అయితే బెస్ట్. ఇక ఆ రెండింటి మించింది అయితే లేదు. ఇక ఇక ఫ్యాడ్ వేసిన మంచిగా ఉంటుంది, ఆవులు గిట్లా మంచిగా ఉంటాయి ఆ రెండింటి వల్ల అయితే. ఇక మనం ఇది అది అనేసి దాని ఇంత దీన్ని ఇంత వేసే వరకు మనకు ఏ నీకు రాదు. ప్లస్ అవి గిట్లా అంత మంచిగా ఉండవు క్వాలిటీగా. ఆ రెండింటితో అయితే ఆవులు గిట్లా మంచిగా ఉంటాయి.
ఇప్పుడు నా ఆవుల గురించి తెలుసుకోవాలని మీకు ఫోన్ చేస్తారు ఈ వీడియో చూసి, ఏమైనా మీ సలహాలు అడిగి చెప్తారా?
చెప్పగలుగుతాం మనం, ఏముంది, మనకు తెలిసిన ద్వారా చెప్పగలుగుతాం. మ్యాక్సిమం మనం ఏది వాడాలనుకున్నా కానీ మనం తెలిసిన దూరాలు అయితే నాకు తెలిసిన చిన్న చిన్న ఏంటంటే మన వంట సామాను ఉండే దాంట్లో మనం పొడి పట్టుకొని ఆవులకు పెట్టుకుంటే మంచిది. ఎల్లిగడ్డ, నల్ల బెల్లం, వామ పెడతాం.
అంటే మీరు పెడతారా అట్లా?
వంట సోడా నెలకు వచ్చేసి 2 రోజులు వేస్తాం మనం.
ఎప్పుడు పెడతారు? నెలకు 2 సార్లు పెడతారు.
నెలకు 2 సార్లు పెడతాం.
అంటే ప్రతి ఆవుకు పెడతారా?
అన్నిటికీ కలిపి దానాలు వేస్తాం.
అన్నింటి కలిపి దానిలో వేసి పెడతారు.
దానాలు వేస్తాం. ఇక మిల్లర్ మిక్చర్ అనేది రెగ్యులర్ వాడతాం. కాల్షియం 2 నెలలకు 10 రోజులు వాడతాం.
అంటే కాలుష్యం ఎక్కిస్తారా?
టానిక్ టానిక్ లిక్విడ్ తెచ్చిపోస్తాం.
తానికి పెడతారు.
నెలకు 2 నెలలకు 10 రోజులు వాడతాం.
10 రోజులు వాడతారు.
2 నెలలకు 10 రోజులు. ఈ మిల్లర్ మిక్చర్, ఈ వంట సోడా ఇవి అనేది వారానికి 2 రోజులు వేస్తాం. వంట సోడా, నల్ల బెల్లం, ఈ ఎల్లిగడ్డ, ఈ వామ, ఇది వారానికి 2 రోజులు వాడతాం.
ఇవ్వడం వల్ల ఏంది?
ఇప్పుడు మనకు ఆవు హెల్దీగా ఉంటుంది అన్న, తిండి మంచిగా తింటుంది.
ఆవు హెల్దీ ఉండడం కోసం ఇస్తారు.
తిండి మంచిగా తింటుంది. ఈ మా ఇన్ఫెక్షన్ ఇట్లాంటివి కొంచెం తక్కువ వస్తాయి. తక్కువ ఉంటాయి, మంచిగా ఉంటాయి ఆవులు ఇట్లా. అదే
మొత్తం కట్టేసి ఉంచుతారా షెడ్లో?
ఏం లేదని ఇప్పుతా ఇప్పి మేపుకొస్తాం. అట్లానే లేదు, వర్షాకాలం మొత్తం ఇప్పే మేపుతాము. ఈ ఎండాకాలం మాత్రం కట్టేసేసుకుంటాం. ఇప్పి మేపాలనేమో లేదు, మనం కట్టేసేయాలని ఏం రూల్స్ లేదు. కానీ ఇప్పుకోవడమే బెస్ట్. మ్యాక్సిమం అయితే 2-3 గంటలు ఇప్పి మేపడమే బెస్ట్. ఒక పూట కట్టేసుకొని ఒక పూట ఇచ్చి మేపుకోవడమే బెస్ట్. 2 పూటలు కట్టేసేసినా కానీ ఆవులు గిట్లా మంచిగా ఉండవు, తిరిగితేనే మంచిగా ఉంటుంది ఆవు గిట్లా. కాకపోతే ఒక 10 లీటర్ ఇచ్చేది ఒక 2 లీటర్ తక్కువ ఇవ్వచ్చు.
తక్కువ ఇస్తాయా తిరిగితే?
ఒకవేళ అలవాటు లేనిది ఉంటుంది కదా, ఒక లీటర్ 2 లీటర్ తక్కువ ఇవ్వచ్చు.
ఎంత పెట్టిర్రు గడ్డి మొత్తం?
మనకు సూపర్ నేపియర్ వచ్చి ఎకరన్నర ఉందన్న. జొన్న సొప్పు వచ్చేసి 4 ఎకరాలు అలికినాం ఎండాకాలమే. వర్షాకాలం ద్వారా సూపర్ నేపియర్ ఒకటే ఉంటుంది, జొన్నలు ఉండవు. అప్పుడు తీసేస్తాం, అది తీసేసి వేరే పంట వేసుకుంటాం.
వర్షాకాలం వరకు సూపర్ నేపియర్ ఎప్పుడు ఉండేస్తారు?
సూపర్ నేపియర్ ఒకటే వాడతాం.
ఎండాకాలం వస్తే జొన్న వేస్తారు.
జొన్నలు అలుకుతాం. మలికిన సొప్పు ఉంటుంది, ఒట్టి సొప్పు గిట్ల ఉంది, వరి గడ్డి గిట్ల ఉంటుంది, మనకు అన్ని వాడతాం. వరి గడ్డి గిట్ల కుట్లనే కొడతాం.
అన్నీ
సూపర్ మిక్సింగ్ కొడతాం.
అన్నీ కలిపి మిక్సింగ్ కొడతావా?
సూపర్ నేపియర్, జొన్న సొప్ప, వరిగడ్డి అన్ని కలిపి కుట్టు వాటి పోస్తాం. ఎప్పుడన్నా మనకు వీలు పడనప్పుడు ఓలి పొద్దుటిలో వరిగడ్డి వేస్తాం. అట్లా గిట్ల వేస్తాం, తింటాయి అట్లా గిట్ల.
Thank you.
సరే.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.